అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థి nandigama నియోజకవర్గం సీటు కేటాయించినందుకు మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఏ నమ్మకంతో అయితే నాకు ఈ బాధ్యత ఇచ్చారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయవండి. ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశానికి కంచుకోట ఇక్కడ nandigama నియోజకవర్గం. రమణ గారు కానీ, దేవినేని ఉమా గారు కానీ, నాన్నగారు కానీ బలమైన పునాది ఇక్కడ వేయటం జరిగింది. దురదృష్టవశాత్తు మొన్న రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రం అంతా కూడా ఏ విధంగా ఒక్క ఛాన్స్ మాయలో పడి మోసపోయిందో nandigama నియోజకవర్గంలో కూడా మోసపోయి ప్రజలు ఇక్కడ మేము అధికారం కోల్పోవాల్సి వచ్చింది. అదేవిధంగా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ప్రజలు తెలుసుకున్నారు ఏ విధంగా మోసపోయామో. ముఖ్యంగా రాష్ట్రంలో ఎప్పుడు చూడని రాజకీయ పరిస్థితులు చూస్తారు. పరిపాలన అంటే కేసులు పెట్టడం, పరిపాలన అంటే బూతులు తిట్టడం, పరిపాలన అంటే అప్పులు తీసుకొచ్చి పంచడమే కానీ అభివృద్ధి శూన్యం. అదేవిధంగా అన్ని వ్యవస్థలు కూడా నాశనం అయిపోయాయి. ఉద్యోగస్తులకు భద్రత లేదు, నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు లేవు, మహిళలకు భద్రత లేదు. అదేవిధంగా అన్ అందరికంటే ఎక్కువగా మోసపోయింది బడుగు బలహీన వర్గాలండి. వాళ్ళు కేటాయించిన నిధులన్నీ కూడా ఈరోజు దుర్వినియోగం చేయటం జరిగింది. అదేవిధంగా nandigama నియోజకవర్గంలో చూస్తే గతంలో ఎప్పుడు చూడని పరిస్థితులు ఇప్పుడు చూస్తున్నాం. అక్రమంగా కేసులు బ- బనాయించడం, అదేవిధంగా ఇష్టానుసారంగా మాఫియా పెట్టరైపోతుంది. ఇసుక మాఫియా కానీ, అదేవిధంగా మైనింగ్ మాఫియా కానీ, ల్యాండ్ మాఫియా కానీ ఏ విధంగా పెట్టరైపోతుందో మనం చూస్తున్నాం. అభివృద్ధిని పూర్తిగా పక్కన పడేశారు. నాలుగు రోడ్లు ఉన్న రోడ్లు విస్తీర్ణం చేయటమే అభివృద్ధి అని చెప్పి పదే పదే చూపించుకుంటున్నారు. కానీ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలి. ఇంకా కొన్ని చోట్ల రోడ్లు లేవు. అక్కడ రోడ్లు మేము వేసిన రోడ్లు తప్ప కొత్తగా రోడ్లు తీసుకురాలేదు. ఇంకా కనెక్టివిటీ రోడ్లు కొన్ని ఉన్నాయి, అవి కూడా డెవలప్ చేయాలి. స్కీములు రైతాంగానికి నీరు అందించాలి. ఆ స్కీములు మరి నాలుగున్నర సంవత్సరాలు ఒక్క స్కీమ్ కూడా రిపేర్ చేయించలేదు. వేదాద్రి స్కీమ్ కానీ ఇవన్నీ కూడా మూలన పడిపోయినాయి. ఇవి ఇవి చేస్తేనే అభివృద్ధి అండి. అదేవిధంగా ప్రజలు కూడా తెలుసుకున్నారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి కలయికతో, ఉమ్మడి పోరాటంతో పసుపు జెండా ఈ నియోజకవర్గాల్లో ఎగరవేయబోతున్నాం, మంచి మెజార్టీతో ఎగరవేయబోతున్నాం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈసారి గెలిస్తే ఎలాంటి మంచి పనులు చేయాలనుకుంటున్నారు మీరు?
అదే అండి, ఏదైతే సాగునీటి ప్రాజెక్ట్స్ ఆగిపోయాయో అవన్నీ కూడా మళ్ళీ అధీనంలోకి తీసుకొచ్చేందుకు నేను శత విధాల ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా వేదాద్రి స్కీమ్ మూలన పడిపోయింది, తప్పకుండా దాన్ని మేము వినియోగంలోకి తీసుకొస్తాం. గతంలో బోర్లు రిపేర్ చేయించింది తెలుగుదేశం ప్రభుత్వమే, మళ్ళీ తప్పకుండా దాన్ని వినియోగంలో తీసుకొస్తాము. ఆగిపోయిన చింతలపూడి స్కీమ్ ప్రాజెక్టును కూడా తప్పకుండా మేము వినియోగం కొనసాగిస్తాము. అదేవిధంగా ఇంకా చందనపాడులో వెంకటమ్మ కట్ట, అదేవిధంగా బొబ్బిళ్ళపాడు చెరువు కానీ, పొక్కునూరు స్కీమ్ కానీ, వివిధ స్కీములు కూడా అయిపోయినాయి. అవన్నీ కూడా మేము తీసుకొస్తాము.
జీ ప్లస్ త్రీ ఇళ్ల నిర్మాణం అయిపోయింది, అది కూడా మేము తీసుకొస్తాము. అదేవిధంగా అమరావతి, అమరావతితో nandigamaను అనుసంధానం చేయటం అనేది నాకు ప్రత్యేక బాధ్యత అండి. రేపు తప్పకుండా అమరావతితో మన అనుసంధానం అయితే ఇక పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది, యువతకు ఉపాధి కల్పించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇవి ప్రాథమికంగా నా మీద ఉన్న బాధ్యతలు.
ఒక స్మాల్ రిక్వెస్ట్ మేడం గారు, వాళ్ళు ప్రత్యేకంగా ముఖ్య టార్గెట్ చేసేది ఏంటంటే మీరు సొంత నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు అనే అంశం మీద ఎక్కువగా లేవనెత్తుతున్నారు మీ మీద. ఈ సొంత నిర్ణయాలు తీసుకోవడానికి ముందుగా బలంగా మీరు ఈసారి ఖచ్చితంగా ఉంటారంటారా?
ఖచ్చితంగా అండి. అదే అండి, గత నాలుగు నేను రాజకీయాల్లోకి సడన్గా రావటం వల్ల, సాఫ్ట్వేర్ రంగం నుంచి రాజ ఈ రంగంలోకి రావటం వల్ల కొన్ని ఒడిదొడుకులు ఎదుర్కోవాల్సి వచ్చింది. కొత్త అవటం వల్ల ఇక్కడ నేనేం తప్పు చేయలేదండి. నలుగురు సలహాలు తీసుకొని మేము అభివృద్ధి చేయటం జరిగింది. అభివృద్ధి శూన్యం అనేది చెప్పటాన్ని మేము ఖండిస్తున్నాం. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఎక్కువగా అభివృద్ధి జరిగింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలోనండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీగా అభివృద్ధి జరిగింది. nandigamaలో కూడా ఒక చరిత్ర సృష్టించే సిమెంట్ రోడ్లు మొత్తం కూడా తొంభై శాతం సిమెంట్ రోడ్లు వేయటం కానీ, బీటీ రోడ్లు వేయటం కానీ, జీ ప్లస్ త్రీ ఇళ్ల నిర్మాణాలు తీసుకురావటం కానీ, స్కీముల అభివృద్ధి కానీ, అదేవిధంగా పంచాయతీ బిల్డింగ్స్ తీసుకురావటం కానీ, వివిధ బిల్డింగ్స్ తీసుకురావటం కానీ ఎక్కువ అభివృద్ధి చేసిన కాలం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది. అదేవిధంగా నేను ఎంతసేపు అభివృద్ధి మీద దృష్టి పెట్టడం జరిగింది కానీ రాజకీయంగా నా మీద దుష్ప్రచారాలని తిప్పికొట్టడంలో నేను వైఫల్యం చెందాను. తప్పకుండా వీ ఏదైతే ఎత్తుగడలు ఉంటాయో రాజకీయాలు అవి తెలుసుకునేందుకు ఈ నాలుగున్నర సంవత్సరాలు నాకు అవకాశం వచ్చింది. తప్పకుండా రాజకీయ పరిణితి చెందాను కాబట్టి రానున్న కాలంలో పరిపాలన వేరే రకంగా ఉంటుంది.